ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
మహబూబాబాద్ జిల్లా పరిషత్ సమావేశానికి హాజరైన అధ్యక్ష. అయితే అక్కడ మన రైతులందరూ కూడా చెప్పారు, కాలువల్లో నీళ్ళు రావడం లేదు, పంటలకు ఇబ్బంది అవుతుంది, నాట్లు వేసుకుంటున్నాము, ఇక మరి పొలాలు ఎండిపోతున్నాయి, మరి నీరు సంగతి ఏందని చెప్పని వాళ్ళు అడిగితే ఆడ ఉన్న అధికారిని ఎస్సీని గారిని ఏంటి మరి ప్రాబ్లం ఏందని ఇంకోటి కూడా చెప్పారు అధ్యక్ష. ఆడ ఒక లెటర్ ఇచ్చారు, ఏమనంటే ఈసారి యాసంగికి పంటలకి వరికి మీ నీరు అందించడం లేదు, ఆరుతడి పంటలు వేసుకోండి, ఆ నీటి సమస్య ఉంది అని చెప్పని అన్నారు. అంటే ఈ లెటరు ఎవరి ఆదేశంతో మీరు ఇచ్చిండ్రు ఎస్సీ గారని సి గారి పేరు మీద ఉంది. అది అడిగితే ఆయన అన్నది ఏంటంటే, సార్ మేడిగడ్డ పగిలిపోయింది కదా సార్, అందుకనే నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు కనుక మేము ఆ లెటర్ ఇచ్చినాం సార్ అని. అంటే ఆ అధికారిని ఏ రకంగా మానసికంగా ప్రిపేర్ చేసిండ్రు, ఏ రకమైన సందేశం ఇస్తారో మనం గమనించవచ్చు అధ్యక్ష. వీరే అంటారు వీరే అంటారు ఏమంటారు, మేడిగడ్డతోటి నీళ్ళు ఎన్ని ఎత్తిపోసిండ్రు, ఎన్ని టీఎంసీలు ఎత్తిపోసిండ్రు, ఎకరా కన్నా అందించిర్రా, కాళేశ్వరం నీళ్ళు ఎక్కడి, పారిన నీళ్ళు కాళేశ్వరాన్ని నీళ్ళకేం సంబంధం, చలో లెక్కలు తీద్దామని ఎన్నోసార్లు ఎన్నో వేదికల మీద మేడిగడ్డ మీద మాట్లాడినారు అధ్యక్ష. మేడిగడ్డకు సంబంధించి నీరు రావడం లేదని రైతులకు ఈ ఈ రకంగా కల్పించారు. నేను నిన్న మొన్న కూడా కోదాడ, తిరుమలగిరి ఆ ప్రాంతం అంతా కూడా తిరిగాను అధ్యక్ష. చాలా మండలాల్లో కూడా సాగునీరు అందడం లేదు. మోతే మండలం కానీ, నడిగూడెం మండలం కానీ, మునగాల మండలం కానీ ఆ ప్రాంతం అంతా కూడా నీళ్లు రావడం లేదు, పంటలు ఎండిపోతున్నాయి. దీనికి సంబంధించి కూడా ఏది వీరొక వ్యూహాత్మకంగా గత ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి కావాల్సిన రీతిలో ఈ మేడిగడ్డకు సంబంధించి విస్తృతమైనటువంటి ప్రచారం చేయడం, అది కూడా బడ్జెట్ జరుగుతున్న సందర్భంగా ఒక రోజుని విరామంగా తీసుకొని అక్కడికి వెళ్ళడాన్ని ప్రాచుర్యంలోకి తీసుకురావడాన్ని దీన్ని బట్టి అర్థమవుతుంది అధ్యక్ష. మనం వరంగల్ జిల్లా వాసులం, మనకు తెలియని విషయం కాదు. దేవాదుల ప్రాజెక్టు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫౌండేషన్ వేశారు. రాజశేఖర రెడ్డి గారు కంతనపల్లి దగ్గర బ్యారేజ్ కోసం అని ఫౌండేషన్ వేశారు. అప్పుడు వారు పెట్టిన పంపులు ఎట్లున్నాయి అధ్యక్ష అంటే, ఖమ్మం వైపేమో పాయ నీరు బారేది, ఇటు ఒడ్డునేమో దేవాదుల పంపులు ఉండేది. ఆ పంపుల వరకు నీళ్లు రావాలంటే కేవలం వర్షాకాలంలో వరద వస్తే తప్ప పంపులకి నీళ్లు అందవు. వరద వచ్చినప్పుడు పంపులు ఆన్ చేస్తే మోటార్లకి బురద పోయేది, మోటార్లు పనిచేయకపోయేది. అంటే వరద వచ్చినప్పుడు నీళ్ళు వస్తే బురద వల్ల మోటార్లు నడవలే, దేవాదుల నీళ్లు వారలే. కంతనపల్లి దగ్గర వేసిన ఏదైతే ఫౌండేషన్ ఉందో పది సంవత్సరాలు వారి పరిపాలన నుండి కనీసం బ్యారేజ్ కట్టలే అధ్యక్ష. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక కేసీఆర్ గారు అక్కడ చాలా మంది ప్రజలు అబ్జెక్ట్ చేస్తే తుపాకులగూడెం దగ్గర బ్యారేజ్ కట్టాక ఇప్పుడు దేవాదుల ప్రాజెక్ట్ ద్వారా విపరీతంగా సస్యశ్యామలంగా వరంగల్కి తాగునీరు కానీ, వరంగల్ జిల్లా కానీ, గన్పూర్ కానీ, భువనగిరి కానీ, సిద్దిపేట కానీ, చేర్యాల కానీ ఈ ప్రాంతానికి మొత్తాన్ని కూడా సాగునీరు వస్తుందంటే ఏ రకంగా ఉందో చూడొచ్చు అధ్యక్ష. అంటే మొత్తంగానే నీరు అందించలేదు, వ్యవసాయ రంగం మొత్తం కూడా కుంటుపడిపోయింది అని చేతులు ఎత్తేసే పని ఈ రకంగా చేస్తున్నారు. ఇప్పుడు మన దేశపతి శ్రీనివాస్ గారు అన్నట్టు ఏమో వారు సున్నితంగానే, వారు రాజకీయ నాయకుడు కాదు కనుక, మేధావి కనుక, రచయిత కవి కనుక చాలా సున్నితంగా చెప్పారు. అరే చేయాల్సిన పని చాలా ఉన్నాయి, ఆరు గ్యారెంటీలు ఉన్నాయి, మీరేం పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టలేదు, మీరు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఓటాన్ అకౌంట్ పెడితే మీరు ఓటాన్ అకౌంట్ పెట్టిరు, మీరు ఇచ్చిన వాగ్దానాలేమో బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి అధ్యక్ష అంటే ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పని మన బడ్జెట్లో రాశారు అధ్యక్ష. ఏంది ఇందిరమ్మ రాజ్యం? ఏం జరిగింది ఇందిరమ్మ రాజ్యం? ఇందిరమ్మ రాజ్యం గొప్పగుంటే ఆ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం ఎందుకు జరిగింది? మోటార్లు ఎందుకు కాలిపోయినాయి? సబ్ స్టేషన్లు ఎందుకు పేలిపోయినాయి? బోర్ల భూములలో నీళ్లు ఎందుకు రాలే? ప్రాజెక్టులో నీళ్ళు అంది ఎందుకు అందించలే? కృష్ణానది మీద కేవలం ఒక లెఫ్ట్ కెనాలే కదా అధ్యక్ష పారింది ఎక్కడ? గోదావరి మీద ఎస్ఆర్ఎస్పి మీరు ప్రాజెక్టు కడితే అది మొత్తం షిల్ట్ అయిపోతే రెండు వందల యాభై కిలోమీటర్లు మీరు కొరివిధానంగా కూడా మీరు కాలువలు తవ్వితే ముప్పై ఐదేళ్ల సుక్క నీరు రాలే కదా. ఇవాళ నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? ఏ రకంగా వచ్చాయి? ఎట్లా అందించాం? మీరు మిడ్ మానేరు కట్టారు, మిడ్ మానేరు ఫోర్స్లోకి తీసుకురాలే, ఎల్లంపల్లి కట్టారు, అది ఇన్కంప్లీట్గా ఉండే వాటన్నిటిని పూర్తి చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని చెరువులను మిషన్ కాకతీయ ద్వారా పూర్తి చేసుకొని అన్ని వాగుల మీద అన్ని నదుల పైన పెద్ద ఎత్తున ఇవాళ పడ్డ ప్రతి చుక్కని నిలుపుదల చేసినట్టు చెక్ డ్యాంల నిర్మాణం చేసుకొని ఇంత పెద్దున పెద్ద ఎత్తున వాటర్ ప్రాసెస్ చేసి అంత పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తే నిధులన్నీ కాళేశ్వరానికే పెట్టినట్టు, నిధులన్నీ మేడిగడ్డ మీద పెట్టినట్టు, ఆ ఆ యొక్క భూగర్భంలో తీసినటువంటి సొరంగాలు కానీ, కాలువలు కానీ, లిఫ్టులు కానీ, మల్లన్న సాగర్ లాంటిది, కొండపోచమ్మ లాంటిది కానీ, రంగనాయక సాగర్ కానీ, ఇంకా అనేక మన దగ్గర పాలకుర్తి కానీ అనేక రిజర్వాయర్లు ఎన్నిటినో నిర్మించుకున్నాం, పునరుద్ధరించుకున్నాం. ఇన్ని వేల భూములని, ఎకరాల భూములని మనం ఎక్వైర్ చేసి రిజర్వాయర్లు నిర్మించి మంచినీటికి అనుసంధానం చేసి, హైదరాబాద్కి అనుసంధానం చేసి, పరిశ్రమలకి అనుసంధానం అనుసంధానం చేసి, పరిశ్రమలకు కానీ, హైదరాబాద్లో తాగునీరు కానీ, ఈ రాష్ట్రంలో ఏ ఎండాకాలంలో మంచినీళ్ళకు కానీ అవకాశం రాని రీతిలో, ఇబ్బంది లేని రీతిలో తాగునీరు అందించి ఎక్కడ ఎకరం పొలం ఎండకుండా సాగునీరు అందిస్తే ఇవాళ సాగునీరు మీద ఇంత బదనాం చేయడం ఎందుకు అధ్యక్ష? ఎస్, పిల్లర్ కుంగిపోయింది, మేమేమో దాపరికం దాచుకోమనం అని అంటాలే, దాని మీద చర్చ చేద్దాం అంటారు. ఏ రకమైన విచారణ చేయండి, ఏ నిపుణులైనా పెట్టండి, మీరు ఎవరి మీదైనా కేసులు పెట్టండి, కానీ ఒక్క మేడిగడ్డ వల్ల మిగతా ప్రాసెస్ అంతా ఎల్లంపల్లిలో ఉన్న నీరు కానీ, సుందిళ్లలో ఉన్న నీరు కానీ, లేకపోతే అన్నారంలో ఉన్న నీరు కానీ, రిజర్వాయర్లు ఉన్న నీరు కానీ ఇవాళ పంటకు నీరు అందించడానికి చేతులు ఎత్తేయడానికి ఇవాళ చిహ్నాలు మారుస్తారా? ఇవాళ టీఎస్లు టీజీ అంటారా? ఈ లోగాల చర్చ పెట్టుకుంటారా? తెలంగాణ తల్లి చర్చ పెట్టుకుంటారా? ఇవాళ గడిలు బద్దలు కొట్టినామని చెప్తారా? ఇంకా కేసీఆర్ గారి జపాన్ని చదువుతూ ఈ బడ్జెట్ ప్రసంగంలో ఎక్కడుంది అధ్యక్ష? నేను మా మైబాద్ పోయిన అధ్యక్ష, మెడికల్ కళాశాల పోయినాం, హాస్పిటల్ పోయినాం, మెడికల్ కళాశాల పనులు ఆగిపోయినాయి, ఏంటంటే నిధులు రావడం లేదని. మరి మళ్ళీ బ్యాచ్ వస్తున్నది, తరగతి రూములు కావాలి, వేగంగా జరుగుతున్న వాటికి సంబంధించి బడ్జెట్ చూడండి. హాస్పిటల్ చూసాం, బ్రహ్మాండంగా కలకలలాడేది, నూట ముప్పై నాలుగు పరీక్ష కేంద్రాలు జరిగేది. ఇవాళ పరీక్షలు కానీ డాక్టర్లు కానీ ఇవాళ విచ్చల విడతనం ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతున్నది.